హాయ్ అండి, welcome to telugu tastes. పక్కా కొలతలతో purnam burelu ఎటువంటి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా purnam burelu అయితే నేర్పిస్తాను. ఇప్పుడైతే నేను 2 గ్లాసులు పప్పు అయితే తీసుకున్నాను, శనగపప్పు. దాన్ని మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకున్నాను. అంటే 6 to 7 whistles అయితే పట్టిందనమాట. తర్వాత మినపప్పు నేను 4 to 5 hours ముందే నానబెట్టుకొని దాన్ని మన గ్రైండర్లో వేసుకొని రుబ్బితే మనకు బూర అనేది గుల్లగా వస్తుంది. కొంచెం ఇడ్లీ రుబ్బు కన్సిస్టెన్సీలో లూజ్గా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తుంది బెల్లం బాగా వాటర్లో కరగ తీసుకొని నేను సేమ్ అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వరిపిండి అయితే తీసుకున్నాను, అంటే రైస్ ఫ్లోరు. ఇది ఎటువంటి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఆల్రెడీ రుబ్బుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రుబ్బులో కలిపి ఉండలు కట్టకుండా కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ టైట్గా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది రుబ్బు కొంచెం లూజ్ అయినా ఈ టైట్గా ఉన్నది కలిపితే మనకి మరీ లూజ్గా రాకుండా మనం అనుకున్న కన్సిస్టెన్సీ కావాలంటే ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం ముందే వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ రుబ్బు లూజ్ అయిపోయిందంటే మనకు బూర అనేది కరెక్ట్గా రాదు. సో ఇప్పుడు కావాలంటే ఇప్పుడైతే వాటర్ కలుపుకోవచ్చు అనమాట. తర్వాత నేను ముందుగా శనగపప్పు అయితే బాయిల్ చేసుకున్నాను కదా, ఆ పప్పులో ఇప్పుడు కొంచెం మెదుపుకొని ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో 2 గ్లాసెస్ అయితే షుగర్ అయితే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇక్కడే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. పక్క కొలతలు అంటే 2 గ్లాసెస్ అయితే పంచదార వేసుకోవాలి. దీన్ని బాగా కలిసే వరకు బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పంచదార అంతా బాగా కరిగి మనకి ఇలా చూడండి, ఇలా పంచదార అంతా బాగా కరుగుతుంది. ఇలా బాగా కరిగి మనకి ఉండలు రావడం అంటే కొంచెం దగ్గరికి అవుతుంది అనమాట. మనం ఎక్కువ కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అడుగు పట్టి మాడిపోతే టేస్ట్ పోతుంది. సో ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులో ఇప్పుడు ఇలా కలుపుతున్నప్పుడే మనం ఇందులో కొంచెం ఇలాచీ పౌడరు, ఇంకా ఎవరైనా కొబ్బరి కూర ఇష్టపడే వాళ్ళు కూడా ఈ టైంలోనే వేసుకోవాలి. ఇలాంటప్పుడు వేసుకుంటే బాగా కరిగి ఇలా మనకి ఉండలు వచ్చే విధంగా అదంతా తయారవుతుంది అనమాట. ఇప్పుడు మనం కొంచెం చల్లారి పెట్టుకొని ఉండలు రెడీ చేసుకోవడమే. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఉండలు పక్కన పెట్టుకొని ఆల్రెడీ మనం కలిపి ఉంచుకున్నాం కదా, దీన్ని మేమైతే తోపు అని అంటాము. ఈ రుబ్బులో మనం ఈ బూరెలు వేసుకొని ఇప్పుడు పెనంలో వేసుకుంటే పెనంలో కూడా ముందు ఆయిల్ అయితే బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు బూరు వేసుకుంటున్నాం అనే టైంలో మనం సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ బూరెలన్నీ వేసుకొని తర్వాత సిమ్ నుంచి కొంచెం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసిన తర్వాత అప్పుడు కలుపుకుంటే మనం ఎంతో టేస్టీగా ఉండే బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. అంతే, ఇంతే చాలా ఈజీగా. ఇప్పుడు బూరేయడం కూడా ఇలా కొంచెం ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు బూరైతే వేసుకుంటే చాలా ఈజీగా బూరు వేయడం అయితే రెడీ. ఇలా మీకు అన్నీ నేనైతే ప్రతిదీ 2 గ్లాసెస్, ఒక చూపించిన గ్లాస్తో పాటు 2 గ్లాసెస్ అయితే తీసుకున్నాను. 2 గ్లాసెస్ పప్పు, 2 గ్లాసెస్ పిండి, 2 గ్లాసెస్ మనం శనగపప్పు, 2 గ్లాసెస్ పంచదార, అన్నీ ఇలా 2 2 గ్లాసెస్ తీసుకొని అయితే చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.